హాయ్ హలో అందరికీ నమస్కారం. అందరికీ రథసప్తమి పండుగ శుభాకాంక్షలు. ఈరోజు రథసప్తమి రోజున అయితే మా చేలూరులో అనేది చాలా గ్రాండ్గా తేరు అనేది ఈడ్చి బ్రహ్మరథోత్సవం అని చెప్పేసి బాగా జరిపిస్తారు. రాముల వారిని తేరులో పెట్టి మెరవణి అనేది తీసిన తర్వాత చాలా ప్రతి ఇయర్ చాలా గ్రాండ్గా అనేది చేస్తారనమాట. ఈ ఇయర్లో ఏ విధంగా జరిపారనేది మీకోసం నేను వీడియో చూపించబోతున్నా. వచ్చేయండి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్కడైనా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. జాతర అంటేనే చాలా గ్రాండ్గా ఉంటుంది కాబట్టి అందులో పర్స్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇందులో మనకు కావాల్సినటువంటి చాలా రకాలైనటువంటి వస్తువులు అయితే వచ్చినాయి. కానీ నేను చూసిన వరకు అయితే kitchen plastic kitchen items, purses, దండలు, గాజులు, అలాగే ఉంగరాలు, అలాగే టాటూస్ వేయించుకోవడం ఇలాంటివన్నీ చాలా వరకు అయితే వచ్చినాయి. ఒక్కొక్కటే మనం ఏ విధంగా ఏ ఏ వచ్చినాయని చెప్పేసి నేను వీడియోలో అయితే ప్రతి ఒక్కటి పెట్టాను అనమాట. చూసి ఎంజాయ్ చేయండి. తేరు స్టార్ట్ అయిన వెంటనే మీరు కూడా మీ మీ కోరికలని స్వామివారికి అయితే తెలి తెలియజేయండి. స్వామివారు మీ అందరి కోరికలు తీర్చాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ మరొక్కసారి రథసప్తమి పండుగ శుభాకాంక్షలు. చూసారా కదా, జాతరకైతే చాలామంది వరకు చాలా బాగా వచ్చారు జనాలు అయితే. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. Thank you.